Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయి. ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూస్తే ఇప్పుడున్న మధ్య వయస్సు వ్యక్తులకు ఆ కాలంలో కనీసం సైకిల్ కూడా అందుబాటులో ఉండేది కాదు. ఒక గ్రామంలో రేడియో ఉంటే అందరూ వినడానికి వీలుగా కొన్ని వార్తా ప్రసారాలను పంచాయతీ ఆఫీసులోని మైకులో వినిపించేవారు. మా గ్రామంలో రేడియో ఉంది, మరి మీ గ్రామంలో రేడియో ఉన్నదా అని అడిగేవారు. గ్రామంలో అత్యంత ధనవంతులైన వారి ఇళ్లల్లో మాత్రమే సొంతగా రేడియో లేదా బ్లాక్ అండ్ వైట్ టీవీ లాంటివి ఉండేవి. ఎవరైనా ఉన్నతాధికారి గ్రామానికి వచ్చినప్పుడు జీప్ లాంటి వాహనాలను చూసి మురిసిపోయేవారు. ఇక సమాచార వ్యవస్థ గురించి వచ్చిన మార్పు ఇంత అంతా కాదు. అప్పట్లో ఏదైనా సమాచారం చేరవేయడానికి లెటర్స్ వాడేవారు. ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి సమాచారం చేరవేయడానికి మూడు నుండి ఐదు రోజుల సమయం పట్టేది. దానికి బదులు సమాధానం రావడానికి మరొక ఐదు రోజులు పట్టేది. అంటే ఉత్తర ప్రత్యుత్తరానికి పట్టే సమయం సుమారు ఎనిమిది రోజుల నుండి పది రోజులు అయ్యేది. మధ్యతరగతి ఇళ్లల్లో సర్వసాధారణంగా పెద్దవాడు వేసుకున్న బట్టలనే చిన్నవాడికి సరిచేసి కుట్టించేవాళ్ళు. ప్రత్యేక బంధువర్గం వచ్చినప్పుడే కొన్ని రకాల బిస్కెట్లు పిల్లలకు అందేవి. ఆ కాలంలో రిక్షాలో ప్రయాణం చేసేవాడు తప్పకుండా ధనవంతుడేనన్నమాట. చెప్పులు అంటే స్లిప్పర్స్ అని మాత్రమే అనుకునేవారు తొంభై శాతం పైనే. కానీ మారుతున్న టెక్నాలజీ మరియు ఉద్యోగ అవకాశాల్లో గ్లోబలైజేషన్ పుణ్యమాని సామాజిక పరిస్థితుల్లో ఎంతో మార్పు వచ్చింది. ఒక దేశంలోనే కాదు, ప్రపంచంలోని ఏ మూల నుండైనా సమాచారాన్ని సెకండ్ల కాలంలో చేరవేయగలుగుతున్నాము. చాలామంది మధ్యతరగతి వాళ్ళు కార్లు కొనుక్కొని ఉన్నారు. అది లేదంటే కనీసం స్కూటీ లేదా బైక్ లేని ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదేమో. టెలిఫోన్ అందుబాటులోకి వచ్చిన కొత్తలో అది ఒక వింత అనుబంధాల్ని సృష్టించిందని చెప్పొచ్చు. గల్లీ మొత్తంలో ఎవరింటిలోనైనా ఫోన్ ఉంటే అదే నంబరుని అత్యవసర అవసరాలకి అందరికీ ఇచ్చి ఉంచేవారు. ఫోన్ ఉన్నవారి ఇంటికి ఎవరైనా కాల్ చేసి దయచేసి ఫలానా వారిని పిలుస్తారా, కొంత సమయం తిరిగి మళ్ళీ ఫోన్ చేస్తామని అడిగేవారు. వారి ఇళ్లల్లో భోజనం చేస్తూ ఉన్నప్పటికీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఈ ఫోన్ వచ్చిన వ్యక్తిని వారి ఇంటికి వెళ్ళి మరీ పిలుచుకొని వచ్చేవారు. మళ్ళీ ఆ వ్యక్తి ఫోన్ చేసే వరకు వీరి ఇంట్లో పరాయి వాళ్ళు వెయిట్ చేసేవాళ్ళు. కొన్ని పరామర్శలు వీరి మధ్య జరిగేవి కూడా. ఈ విధంగా ఫోన్ కూడా కొన్ని కొత్త బంధాలను ఆవిష్కరించేది. ఆ మధ్యకాలంలో ఎస్టీడీ బూతులు, వాటి మధ్య బారులు తీరిన జనాలు, ఇదంతా వింత వింతగా ఉండేది. రాత్రి తొమ్మిది నుండి ఉదయం ఏడు గంటల వరకు సగం ఛార్జీలు చాలా వింతగా అనిపించేది. మొబైల్ ఫోన్స్ అందరికీ అందుబాటులోకి రావడం మరొక విప్లవం. ఆండ్రాయిడ్ ఫోన్స్ వచ్చిన తర్వాత మనిషి జీవన విధానమే పూర్తిగా మారిపోయిందని చెప్పొచ్చు. క్రీస్తు పూర్వము, క్రీస్తు అనంతరము అని చెప్పుకున్నట్టుగా మనిషి జీవితాన్ని స్మార్ట్ ఫోన్స్ కన్నా ముందు, స్మార్ట్ ఫోన్స్ తర్వాత, స్మార్ట్ ఫోన్స్తో పాటు అని విభజించుకునే విధంగా మారిపోయింది. వైఫ్ లేకుండా బతకవచ్చు కానీ వైఫై లేకుండా బతకలేము అనే మాటలు అక్కడక్కడ వినపడుతూనే ఉన్నాయి. గతంలో ఒంటరిగా గడపడం ఇష్టం లేక ఎవరైనా తోడు ఉంటే బాగుంటుంది అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు టీవీ మరియు ఎంచుకోవడానికి వీలుగా రెండు మూడు వందల ఛానళ్ళు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎవరికీ మరొకరి తోడు అవసరం లేకుండా పోయింది. ఓపిగ్గా వెయిట్ చేయడం అనేది మృగ్యమైంది. రాసిన ఉత్తరానికి సమాధానం ఆరు రోజుల తర్వాత కానీ రాకున్నా ఓపిగ్గా ఉండేవాళ్ళం. ఇప్పుడు మాత్రం ఎక్కడైనా రెండు నిమిషాలు ఎదురు చూడడానికి ఓపిక లేకుండా తయారయ్యాం. ఇక వైద్య రంగంలో వచ్చిన విప్లవం కూడా అనూహ్యమైంది. క్లోనింగ్ పద్ధతిలో జీవులను ఉత్పన్నం చేసే స్థితికి మనిషి మేధ ఎదిగింది. తమకు కావలసిన ఆకారంలో పిల్లలు పుట్టే విధంగా జన్యు మార్పిడిని సాధ్యం చేస్తున్నారు ఈ వైద్యులు నేడు. ఈ కాలంలో లైఫ్ ఇన్సూరెన్స్లే కాకుండా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలు వందల సంఖ్యలో పుట్టుకొస్తున్నాయి. హెల్త్ ఇన్సూరెన్స్ లేకుంటే నేరమైపోయిన భావన అందరిలో కలుగుతుంది. ఇంతకీ మనం వైద్య విద్య రంగాలలో మెరుగుపడ్డట్టా లేక వెనుకబడినట్ట అని ప్రశ్నించుకుంటే టెక్నికల్గా వైద్య రంగం మెరుగుపడినట్టుగానే కనబడుతుంది. ఎందుకంటే భారతదేశంలో రెండు వేల ఒకటి రెండు వేల ఐదు మధ్యకాలంలో మనిషి జీవనకాలం అరవై రెండు పాయింట్ మూడు సంవత్సరాలుగా ఉండేది. కానీ రెండు వేల పదకొండు రెండు వేల పదిహేను మధ్యకాలంలో మగవారి సగటు జీవనకాలం అరవై ఏడు పాయింట్ మూడు సంవత్సరాలుగా, ఆడవారికైతే అరవై తొమ్మిది పాయింట్ ఆరు సంవత్సరాలుగా చూపబడుతుంది. అంటే సగటు జీవనకాలం పెరిగిందన్నమాట. ఇక్కడే ఉన్నది అసలైన కిటుకు. ఎంతకాలం బ్రతికామన్న మాటకు సమాధానం సంతృప్తికరంగా కనపడినప్పటికీ ఎలా బ్రతికామన్న మాటకు మాత్రం సంతృప్తికరమైన సమాధానం దొరకటం లేదు. విద్యారంగం నుండే ఈ పతనం ప్రారంభమైందని అనిపిస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయాలు కేవలం అభిప్రాయాలు మాత్రమే. వాస్తవం అనేది కంటికి కనబడనప్పుడు అభిప్రాయాలు మాత్రమే వెల్లడించగలుగుతాం. ఒక్కసారి ఏదైనా పాఠశాలలోని పదవ తరగతి విద్యార్థులని లేదా పేరు మోసిన ఒక కళాశాలను కానీ గమనించినట్లయితే అందులో సుమారు యాభై శాతం మంది విద్యార్థులకు తప్పకుండా కళ్ళజోళ్ళు ఉంటాయి. ఎందుకీ దుస్థితి వచ్చిందో ఎవరైనా ఆలోచిస్తున్నారా? స్పెక్స్కి ఆయు ప్రమాణానికి సంబంధం లేనప్పటికీ కళ్ళజోళ్ళకి ఆయు ప్రమాణానికి సంబంధం లేదు. గుడ్డివాడుగా కూడా తొంభై సంవత్సరాలు బతకవచ్చు. ఎంతకాలం అనేది కాదు ముఖ్యం, ఎలా బతుకుతున్నాం అనేది ముఖ్యం అనే మాటకి ఇదొక ఉదాహరణ మాత్రమే. ఈరోజు సమాజంలో నలభై సంవత్సరాల వయసు దాటిన వారిలో సుమారు నలభై శాతం మందికి బీపీ లేదా షుగర్ లేదా థైరాయిడ్లలో ఏదైనా ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. వైద్య రంగంలో ఎంతో టెక్నాలజీని వాడుతున్న మాట వాస్తవమే. కానీ పెరుగుదల ఎందులో అని ప్రశ్నించుకుంటే ఆసుపత్రుల సంఖ్య పెరిగింది. కొన్ని గల్లీల పేర్లు డాక్టర్స్ లేన్గా పిలువబడే స్థాయికి పెరిగింది. నియమావళికి విరుద్ధంగా పెద్ద పెద్ద పోస్టర్స్తో హాస్పిటల్స్ యొక్క అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి. అంతకంతకు రోగుల సంఖ్య కూడా పెరుగుతున్నది. పరిపూర్ణ ఆరోగ్యం మృగ్యమైపోతున్నది. షుగర్ వస్తే జీవితాంతం మందులు వాడటమే, బీపీ లేదా థైరాయిడ్ వచ్చినా జీవితాంతం మందులు వాడవలసిందే. ఎంత అభివృద్ధి చెందినప్పటికీ ఏ వైద్యుడైనా వీటిని పూర్తిగా నయం చేస్తున్నారా లేదా చేయగలుగుతారా అంటే సమాధానం లేదు. విద్యారంగంలో వచ్చిన మార్పులైతే తీవ్రవాదం కన్నా ఎక్కువ కలవరపెడుతున్నాయి. విద్యార్థులను ఒత్తిడికి గురి చేయవద్దు అని ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ అటు విద్యాసంస్థలు కానీ తత్సంబంధిత అధికారులు కానీ ఎంతమాత్రం పట్టించుకోవటం లేదు. ఇందులో దోషం తల్లిదండ్రులకు కూడా ఉంది. ఒకసారి ఒక పాఠశాలలో ఎక్కువ హోంవర్క్ ఇస్తున్నారు, కాస్త తగ్గించండి, రెండవ తరగతికి ఇంత అవసరం లేదు అని అంటే ఆ పాఠశాల ప్రిన్సిపల్ ఏమన్నారంటే, హోంవర్క్ తక్కువగా ఇస్తే పేరెంట్స్ ఒప్పుకోరని, పిల్లలు త్వరగా హోంవర్క్ పూర్తి చేసి ఆడుకుంటారని అన్నారంట. అంతేకాదు, ఏవైనా సెలవులు వస్తే ఆ సెలవులకు సరిపడా హోంవర్క్ పిల్లలకు సెలవుల కన్నా ముందు రోజు ఇవ్వాల్సిందే. ఏ స్కూల్లో ఎక్కువ హోంవర్క్ ఇస్తే ఆ స్కూల్ మంచిదన్నమాట. ఏ స్కూల్లో ఎక్కువ బరువైన బుక్స్ ఉంటే ఆ స్కూల్ చాలా గొప్పదన్నమాట. చిన్న తరగతుల నుండే ఐఐటి ఫౌండేషన్ అని పేరు పెట్టి వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తూ విద్యార్థుల మానసిక శారీరక ఎదుగుదలకు అడ్డు అడ్డువేస్తూ మధ్యతరగతి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని పరిస్థితిని అతలాకుతలం చేస్తున్న విద్యాసంస్థల వ్యాపార వైఖరిని అర్థం చేసుకోలేక మోసపోతున్న వారిని ఏమనాలి? ఎక్కడికి ఈ పరుగు? దేనికోసం ఈ పరుగు? ఇంత చిన్న వయసు నుండి ఒత్తిడికి గురవుతున్న తమ సొంత పిల్లల గురించి కూడా తల్లిదండ్రులు ఆలోచించలేరా? గొర్రెదాటుగా ఎవరు ఎక్కడికి వెళ్తే అందరూ అదే మార్గం అనుసరించడం సరైనదా? ఈ ఒత్తిడిలో పిల్లల ఆరోగ్యాన్ని చిన్న వయసులోనే చిదిమివేయటం లేదా? నాలుగు ఐదవ తరగతి వచ్చేసరికే కళ్ళజోళ్ళు ఎందుకు వస్తున్నాయి? మధ్య వయసులో వచ్చే అనారోగ్యాలకి ఈ ఒత్తిడి కూడా కారణం కావటం లేదా? మన పరుగు సరైన దిశలోనే ఉన్నదా? విద్య, వైద్య రంగాలు మానవత్వంతో కూడినప్పుడే వాటికున్న దైవత్వం పెంపొందించబడుతుంది. కానీ వ్యక్తుల బలహీనతలను ఈ రెండు రంగాలు తమ తమ వ్యాపారాలను పెంచుకోవడానికి వినియోగించుకుంటున్నాయి. ఒక్కసారి కార్పొరేట్ ఆసుపత్రికి వెళితే కనీసం లక్ష రూపాయలు ఖర్చు లేకుండా బయటికి ఎవరైనా రాగలరా? మా మిత్రుడొకడు ఇంజనీరుగా పనిచేస్తూ బోన్ మ్యారో క్యాన్సర్కి గురై ట్రీట్మెంట్ తీసుకుంటే సుమారు ఇరవై ఐదు లక్షలు ఖర్చయి కూడా అతను బతకలేకపోయాడు. నిజంగా వైద్యానికి ఇంత ఖర్చు అవుతుందా? అనారోగ్యం వస్తే అయ్యే ఖర్చు గురించే కాకుండా ఆరోగ్యంగా ఉన్నప్పుడు అనారోగ్యం వస్తుందేమో అన్న భయాన్ని కలిగించి ఇన్సూరెన్స్ కోసం కూడా ఖర్చు పెట్టడం మరొక భయంకరమైన విషయం. ఒక వ్యక్తి మనల్ని మోసం చేస్తున్నాడంటే అతను చాలా తెలివైన వాడైనా కావాలి, లేదా మనం తెలివి తక్కువ వాళ్ళమైనా కావాలి. మనం మేల్కోవలసిన అవసరం, సమయం రెండూ వచ్చాయి. తమ పిల్లలను ఏదో చేసేయాలని ఉరుకురు పలుగురు పెట్టకుండా వారి వయసుకి వారికి ఎంత జ్ఞానం ఉండాలో అంత ఉండేటట్టుగా ఉంటే, ఇతరులతో పోల్చకుండా వారి మానాన వారిని ఒత్తిడి లేకుండా ఎదగనిస్తే కొన్నింటికి పరిష్కారం దొరుకుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లల కొరకు కొంత సమయం కేటాయిస్తే వారు ఇతర అంశాల వైపు మళ్ళకుండా మంచి మనుషులుగా విలువలతో కూడిన జీవితానికి అలవాటు పడుతూ ఎదుగుతారు. మంచి పుస్తక పఠనానికి వారిని ప్రోత్సహించాలి. ఐఐటి చదివితేనే చదువు అన్నట్టు చదువు పేరిట వారిని హింసించడం ఆపివేయాలి. హైదరాబాద్లో కొన్ని స్కూల్స్లో ఆరో తరగతి ఫీజు ఐదు లక్షల వరకు తీసుకుంటున్నారంటే తప్పు వారిదా? అనవసరంగా ఏదో జరిగిపోవాలనుకుంటున్న మనదా? అందుకే మారాల్సింది ఎవరో కాదు, అదేదో పాటలో అన్నట్టు ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురుచూసి మోసపోకుమా అన్నట్టుగా, ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టు చక్కని ఆరోగ్యం కొరకు మన జీవన విధానాన్ని కాస్త మార్చుకొని శారీరక శ్రమ కొరకు నియమితంగా వ్యాయామం చేస్తూ నలుగురితో సత్సంబంధాలు మెరుగు మెరుగుపరుచుకుంటూ స్వార్థాన్ని పక్కన పెట్టి ఇతరులకు సహాయపడుతూ ఉన్నంతలో తృప్తిగా బ్రతకగలిగే స్వభావాన్ని అలవాటు చేసుకొని తీసుకునే ఆహారం పట్ల శ్రద్ధ వహిస్తే బాగుంటుంది. తద్వారా ఈ ఆసుపత్రుల బారిన పడకుండా ఉండవచ్చు. అందుకే మిత్రులారా, వారిని వీరిని విమర్శించకుండా సాధ్యమైనంత వరకు మనమే మారినట్టయితే చక్కటి ఆనందమయమైన జీవితాన్ని ఆస్వాదించవచ్చేమో. ఆలోచించండి. సర్వేజన సుఖినో భవంతు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.